మనం రోజు చాలా ప్రమాదాలు చూస్తూనే ఉంటాం. కొన్ని చూసి అయ్యో అనుకుంటాం, మర్చిపోతాం. అదే ప్రమాదం మన వాళ్లకు జరిగితే దేవుడా విలవిలలాడిపోము. ఇప్పుడు జరిగిన ప్రమాదం కూడా మన అనుకునే ఒక హీరోకి. ఆయన ఎవరో కాదు, నందమూరి kalyanram గారు. ఇంతకీ ఏం జరిగిందంటే, kalyanram గారు జయేంద్ర డైరెక్షన్లో ఓ సినిమా చేస్తున్నాడు. దీనికి సంబంధించిన షూటింగ్ వికారాబాద్ రైల్వే స్టేషన్లో జరుగుతుంది. రౌడీ గ్యాంగ్ను చేస్ చేసే సీన్లు తీస్తుండగా బ్రిడ్జి మీద నుంచి ప్లాట్ఫామ్ మీదకు మెట్ల మీదుగా కాస్త వేగంగా దిగాలి. కానీ అదే టైంలో పై మెట్టు మీద kalyanram కాలు స్లిప్ కావడంతో ఆయన పై నుండి కింద పడ్డాడు. దీనివల్ల చేయి వాచింది, మణికట్టు బెనికింది, తల వెనక భాగం బాగా తాకింది. ఆ వెంటనే కార్వాన్లో ఓ అరగంట రిలాక్స్ అయ్యారట. హాస్పిటల్కు వెళ్దామంటే వద్దని బయటకు వచ్చి ఆ సీన్ కంప్లీట్ చేశారట. విషయం తెలిసిన NTR వెంటనే క్షేమ సమాచారాలు కనుక్కున్నారు. NTR చాలా కంగారు పడ్డారట ఈ ప్రమాదం గురించి తెలిసి. ఎందుకంటే సోదరుడు జానకీరామ్ గారిని పోగొట్టుకుని ఇప్పటికీ ఆ కుటుంబం ఇంకా కోలుకోలేదు. ఇంతలో మరో ప్రమాదం అని తెలిస్తే ఏ గుండె మాత్రం తట్టుకుంటుంది చెప్పండి. విషయం తెలిసిన వెంటనే నందమూరి అభిమానులు, మిగతా హీరో అభిమానులు కూడా విషాదం చవిచూశారు. కానీ kalyanram గారి డెడికేషన్ చూచి అభినందించలేకపోతున్నారు యావత్ సినీ అభిమానులు. అంతేలేండి, మనం ఒకరి మంచి కోరుకుంటేనే కదా మనకు మంచి జరిగేది. అందుకే కాబోలు అందరు హీరోల అభిమానులు ఆయన త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నారు. మీరు కూడా ఆయన త్వరగా కోలుకోవాలని కోరుకుంటే YES అని టైప్ చేసి కామెంట్స్ ద్వారా మనస్ఫూర్తిగా తెలియజేయండి. ఈ విషయం అందరికీ షేర్ చేయటం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.